Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. కావలిపట్టణంలోని అరుణోదయ క్లాత్ మార్కెట్ 45వ వార్షికోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న గౌరవ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి.
87, 88.
చేసే పనిని పూర్తి చేయాలి కదా.
ఎల్లప్పుడూ వారి ఎడల నా చేతైనంత వరకు రాజకీయంగా నేను అండదండలుగా ఉంటానని కూడా తెలియజేస్తూ, వారి యొక్క కృషి వల్లనే ఈరోజు కావలి విస్తరణ కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. వారికి కూడా ఇంకా వ్యాపార విస్తరణ పెరిగే విధంగా కావలి ట్రంక్ రోడ్డును క్రమబద్ధీకరించే భాగంలో, ట్రాఫిక్ను నియంత్రించేటువంటి భాగంలో అతి తొందరలో కావలికి ఈ రోజున బైపాస్ రోడ్డు కూడా మంజూరు కాబోతుందనే విషయాన్ని కూడా ఈరోజు మొట్టమొదటిసారి మన తెలియజేస్తున్నాం. నిన్నటితో డిపిఆర్లన్నీ పూర్తయిన అతి తొందరలోనే మన కావలికి బైపాస్ కూడా ఈరోజు నోచుకోబోతున్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆగస్టు 15వ తేదీన, ఈ నెల ఆగస్టు 15వ తేదీన ఎంపీ గారైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేతుల మీదుగా కావలిలో కలికి యానాదిరెడ్డి విగ్రహం దగ్గర నుంచి వాష్కం స్కూలు వరకు కూడా ఈ రోజున drain to drain, drain to drain cement రోడ్డును కూడా పూర్తి చేయడం కూడా జరుగుతుందని, రోడ్డుకి రెండు వైపులా ఉన్నటువంటి మట్టి రోడ్లన్నింటినీ కూడా క్లాత్ మార్కెట్ కావలి వారు కావలిలో వస్త్ర రంగంలో మొట్టమొదట ఒక కాంప్లెక్స్గా ఉండాలి, అందరూ కూడా కలిసి హోల్సేల్ రిటైల్గా నిర్వహించాలన్న ఉద్దేశంతో కావలి వస్త్ర వ్యాపారులు, ముఖ్యంగా వైశ్య సోదరులు కావలికి అభివృద్ధికి ప్రదాతలు. ఈరోజు కావలి అభివృద్ధి చెందింది అంటే దాంట్లో ఇద్దరిని ప్రముఖంగా చెప్పుకోవాలి. ఒకరు జేబీ కాలేజ్ అధినేత దొడ్ల రామచంద్రారెడ్డి గారు, రెండు కావలి వైశ్యులు.
వీళ్ళిద్దరూ ఆయన ఎడ్యుకేషన్ వ్యవస్థను పెంచుతూ పిల్లలు చదివించుకోవడానికి పట్టణానికి వచ్చి చేసుకునే దానికి అవకాశం కల్పించినందువల్ల పట్టణం అభివృద్ధి చెందితే, కావలిలో వస్త్ర వ్యాపారానికి విస్తరణ చేసి ధైర్యంగా వ్యాపారాలు ఎలా ఉంటాయో కూడా తెలియని రోజుల్లో వాళ్ళ మీద వాళ్ళ నమ్మకంతో వాళ్ళ డబ్బులు పెట్టుబడిగా పెట్టుకుని లాభాలను నష్టాలని బేరీ చేసుకోకుండా ధైర్యంగా ముందుకొచ్చి ఈ రోజున అరుణోదయ క్లాత్ మార్కెట్ని ప్రారంభించి దాదాపు 45 సంవత్సరాలు పూర్తయింది. ఈ 45 సంవత్సరాల కాలంలో నిరంతరం కావలి ప్రజలకు సేవలు చేస్తూ, అంటే వ్యాపారంలో తనకు వచ్చేటువంటి లాభంతో పాటుగా.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.